Priya Vantalu స్వాగతం. ఈరోజు మనం కొత్తిమీర పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకు కావలసిన పదార్థాలు: కొత్తిమీర రెండు కట్టలు. ఈ కొత్తిమీరను శుభ్రంగా నీటితో కడగాలి. తేమ లేకుండా ఆరబెట్టుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. పచ్చిమిర్చి మూడు, చింతపండు పది గ్రాములు. ఈ చింతపండును ఒక కప్పు నీటిలో దాదాపు పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఉద్దిపప్పు ఒక స్పూను, పచ్చిశనగపప్పు ఒక స్పూను, వేరుశనగపప్పు రెండు స్పూన్లు, జీలకర్ర ఒక టీ స్పూను, ఆవాలు ఒక టీ స్పూను, ఉప్పు రుచికి సరిపడినంత, బెల్లం చిన్న ముక్క, కరివేపాకు కొద్దిగా, ఇంగువ చిటికెడు, నూనె రెండు స్పూన్లు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో రెండు స్పూన్ల వేరుశనగ పప్పును వేసుకొని దోరగా వేగనివ్వాలి. తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పును మరియు ఒక స్పూను ఉద్దిపప్పును వేసుకొని మరో ముప్పై సెకండ్ల పాటు అన్ని పదార్థాలను వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జారు తీసుకొని ఇందులో ప్యాన్లో వేయించిన పదార్థాలను వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని, కడిగి ఆరబెట్టుకున్న కొత్తిమీరను, నానబెట్టుకున్న చింతపండు గుజ్జును, కొద్దిగా బెల్లం మరియు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఈ పదార్థాలన్నింటినీ మిక్సీలో మెత్తగా పచ్చడిలా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇలా తయారైన పచ్చడికి తిరగమూత ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, చిటికెడు ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు చిటపటలాడేంత వరకు వేగనివ్వాలి. ఆ తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసుకోవాలి. సన్నని మంట మీద మరో ముప్పై సెకండ్ల పాటు కలుపుతూ ఉడికిస్తే మనకు ఎంతో రుచికరమైన కొత్తిమీర పచ్చడి తయారవుతుంది. దీనిని అన్నం, ఇడ్లీ మరియు దోశలతో తినవచ్చు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీకేమైనా సందేహాలు, సలహాలు ఉంటే మాకు మెయిల్ చేయగలరు. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు.